నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. టుడే మనం లైవ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు లైవ్లోకి వచ్చేసి నెక్స్ట్ అంటే ఈ మంత్ నుంచి మనము మార్చ్ నెల నుంచి మన మొక్కల్ని ఎంత కేర్ఫుల్గా తీసుకోవాలి, మనం ఫెబ్ మంత్లో ఏ విధంగా మన మొక్కలని మన మొక్కల యొక్క సాయిల్ భాగాన్ని హెల్దీగా చేస్తున్నాము, అంటే లైక్ న్యూట్రిషన్స్ అవన్నీ కూడా ఏ ప్రాసెస్లో ఇచ్చున్నాము, అవి ఇప్పుడు ఎలా వర్క్ అవుతాయి అనేది టోటల్ ప్రాసెస్ ఈరోజు లైవ్లో మనం మాట్లాడుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన లైవ్ని లైక్ చేయండి, మన లైవ్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, ఓకేనా? సో ఆల్మోస్ట్ చాలామంది విజిట్ చేశారు, బట్ ఎవరు లైక్ చేయలేదు. సో అందరూ లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు మన ఛానల్కి అందించండి, సరేనా? సో మనము ప్రీవియస్ లైవ్లో సమ్మర్ గురించి చాలా చాలా రకాల కేర్ తీసుకునే ఫర్టిలైజర్స్, సమ్ బూస్ట్ల గురించి మనం మాట్లాడుకున్నాము. వన్స్ ఆ లైవ్స్ని కూడా విజిట్ చేయండి, మీకు ఇంకా క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ప్రెజెంట్ మనము మార్చ్ మంత్లో ఎంటర్ అయ్యాము కాబట్టి మన మొక్కలకి కావాల్సిన అంటే మట్టి భాగంలో కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి మనం అందించడం జరిగింది. సో మట్టి భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి ఎక్కడ నుంచి అవైలబుల్ అవుతాయి అంటే కిచెన్ వేస్టేజెస్ నుంచి అండి. So first of all kitchen wastages అనేవి మన మొక్కలకి ఒక సంజీవని లాగా వర్క్ అవుతుంది. మనం ఎప్పుడైతే గ్రాఫ్టింగ్ మొక్కల్ని లేదా డబల్ రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో కొన్ని ఏమంటారు సాయిల్ మిక్సింగ్ అనేది చేస్తాం కదా. సో అలా మిక్సింగ్ చేసే ప్రాసెస్లో మనం ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ని ఇచ్చేసుకున్నాం అనుకోండి, మట్టికి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. మనకి అన్ని రకాల ఆ వెజిటేబుల్స్లో అన్ని రకాల పోషక విలువలు అనేవి ఉండడం జరుగుతాయి. వాటిని మనం రెగ్యులర్గా ఏదో ఒక వెజిటేబుల్ని యూజ్ చేస్తూ ఉంటాము. వాటి నుంచి చాలా చాలా వేస్టేజెస్ అనేది రావడం జరుగుతూ ఉండిద్ది. ఆ వేస్టేజెస్లో ఎన్నో రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయి. అవి మనము ఎక్కువ టైం టేకింగ్ లేకుండా, అంటే ప్రాసెస్ అంటే కంపోస్ట్ అనేది చాలా తక్కువ ప్రాసెస్లో ఉండే విధంగా డైరెక్ట్గా మన సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే మొక్క ఎదగడానికి కావలసిన న్యూట్రిషన్స్ అనేవి మనము మన మట్టి భాగంలో అందడం జరుగుతుంది. ఓకేనా? సో అది మనము స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటున్నాము. ఆ కిచెన్ వేస్టేజెస్ అనేది ఇవ్వాలి, ఎక్కువగా ఇవ్వాలి. చాలామందికి బర్డ్స్ రాలిపోతున్నాయి, ఏదైనా వెజిటేబుల్స్ వేసినప్పుడు అవన్నీ పిందే దశలోనే రాలిపోతున్నాయి, ఫ్రూట్స్ అలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే ప్రాబ్లం మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ అనేవి తక్కువగా ఉండడమే. సో అది బేసిక్గా మనం ఇచ్చే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ వల్ల బర్డ్స్ అనేవి రావడం జరుగుతూ ఉండిద్ది. ఎంత మట్టుకు మాత్రమే మనము ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అంత మట్టుకి న్యూట్రిషన్స్ తీసుకొని మాత్రమే కొన్ని కొన్ని బర్డ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఫ్లవర్స్లో కానివ్వండి, ఫ్రూట్స్లో కానివ్వండి, వెజిటేబుల్స్లో కానివ్వండి, అవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు స్టార్ట్ అయ్యి చూపించేస్తాయి. సో అది మనం చూడంగానే మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి అని మనం కొంచెం హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాము. సో అది వెంటనే రాలిపోతూ ఉంటాయి. సో అవి రాలిపోవడానికి గల కారణము మట్టి భాగం సారవంతంగా లేకపోవడం మాత్రమే. ఓకేనా? సో అది మనం సారవంతం చేసుకోవాలి అంటే ఒక్కసారి మనం రీపాటింగ్ చేసేసుకుంటే సరిపోదండి. అంటే మనం గ్రాఫ్టింగ్ చేసేటప్పుడు సాయిల్ భాగం మిక్సింగ్ అంటే ఎక్కువ సారవంతం చేసుకోవడం సరిపోదు. దానిని కొన్ని కొన్ని నెలల పాటు ఎక్కువ ఎక్కువ న్యూట్రిషన్ని గెయిన్ చేయాలి అంటే అందులో కిచెన్ వేస్టేజెస్ అనేది ఇవ్వాలి. సో ఆ కిచెన్ వేస్టేజెస్ని మీరు ఎక్కువ కష్టపడి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏదైతే మీకు సాయిల్ భాగం ఉంటుందో ఇలాగా పై లేయర్లో మీరు ఇచ్చేసేయచ్చు. మనం నిన్న మునగాకు ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇచ్చాము. దాని వచ్చిన వేస్టేజెస్ మొత్తం కూడా మనం ఇదిగోండి ఇక్కడ పైన వేసేయడం జరిగింది. ఇది టోటల్గా 2 డేస్లో కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. అదేవిధంగా మీరు ఏమైతే కిచెన్ వేస్టేజెస్ ఇస్తున్నారో వాటిని ఎక్కువ పీల్స్గా, పెద్ద పెద్ద పీల్స్లా కాకుండా చిన్న చిన్న లాగా కట్ చేసి ఇవ్వండి. అంటే తొందరగా ప్రాసెసింగ్ డీకంపోస్ట్ అవ్వాలి అంటే చిన్న చిన్న పీసెస్ అని చేయడం కంపల్సరీ. సో మనం కిచెన్ వేస్టేజెస్ వేయమన్నాం అనేసి పెద్ద పెద్ద పీసెస్ మాత్రం వెయ్యొద్దు. ప్రాసెస్ అనేది చాలా లేట్ అవుతుంది. అంటే అది మొత్తం సాయిల్ భాగం తీసేసుకునే ప్రాసెస్ చాలా లేట్ అవుతుంది. అందుకనేసి మీరు దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసి వేయండి. సో ఇందులో పెద్ద మనము కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా చాలా రకాల ఫర్టిలైజర్స్ని మనం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ ఒక్క పని చేయండి. మీరు ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు. నేను ప్రీవియస్ మంత్స్ నుంచి చెప్తున్నాను, జాన్ నుంచి చెప్తున్నాను మీకు. అది ఒక్కటి ఫాలో అవ్వండి అనేసి. సో అది మనం జాన్ ఫెబ్ మంత్లో ఫాలో అయినట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ మన మొక్కలు అనేవి చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇంకా ఇంకా ఆ ప్రాసెస్ అనేది మీరు స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ టైంలో కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. అండ్ రెగ్యులర్గా వచ్చే వేస్టేజెస్ని రెగ్యులర్గా కూడా మన మొక్కలకి ఇవ్వవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి లిక్విడ్ ఫర్టిలైజర్స్ గురించి మనం చెప్పుకోవాలండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే సమ్మర్లో స్పెషల్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అలా ఏం కాదు. ఇది ఒక్కటి చేసేసి అంటే ఈ సాయిల్ భాగం సారవంతం చేసేసుకున్న తర్వాత మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా తక్కువ బట్ టైం టు టైం అనేది మనం ఇచ్చేసుకుంటా ఉండాలి. సో ఆ ప్రాసెస్ వచ్చేసి మనకి రెగ్యులర్గా ఎన్పీకే ఉన్న ఫర్టిలైజర్స్, మనకి ఎన్పీకే రెగ్యులర్గా ఏ వాటర్లో ఉండేది అంటే అందరూ చెప్పగలరు, రైస్ కడిగిన వాటర్, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు ఏవైతే అవి కూడా మన కిచెన్కి సంబంధించి మనం ఏమీ కూడా బయట నుంచి తీసుకొని వచ్చి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది ఏమీ ఉండదు. సో అలా ఇవ్వడం వల్ల మనము ఆర్గానిక్గా గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయలేము. సో ఎవరైతే ఆర్గానిక్గా అండ్ చాలా సింపుల్గా ఎటువంటి ఖర్చు లేకుండా ఎటువంటి శ్రమ లేకుండా పెంచుకోవాలి అంటే ఈ టైప్ ఆఫ్ వే అనేది చాలా హెల్దీ అండ్ చాలా మంచిది కూడా మన మొక్కలకి అండ్ మనకి కూడా. అంటే మనం ఏమైనా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెంచుతున్నాము అంటే అవి ఎక్కువ టేస్టీగా ఎటువంటి కెమికల్స్ యాడ్ అవ్వని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ లాగా రావాలి అంటే ఈ టైప్ ఆఫ్ వే అనేది చాలా మంచిది. ఓకేనా? సో దీనికి వచ్చేసి మనం ఈ ప్రాసెస్ ఫాలో అయినట్లయితే నెక్స్ట్ ఫర్టిలైజర్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ ఇచ్చేసేయచ్చు. పెద్ద పెద్ద కషాయాలు ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ప్రీవియస్ మన వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం కదా, కొన్ని క్యాబేజ్కి రిలేటెడ్, క్యాలీఫ్లవర్కి రిలేటెడ్, ఇప్పుడు రీసెంట్గా మునగాకురికి రిలేటెడ్ కొన్ని ఫర్టిలైజర్స్ గురించి మనం చెప్పుకున్నాము. సో వాటి యొక్క కషాయాలు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫ్రూట్ ఫర్టిలైజర్స్ ఒక్కటి యూజ్ చేస్తే చాలు. మోస్ట్లీ ఫర్టిలైజర్స్ అనేవి ఏదైనా వేస్టేజెస్ నుంచి ప్రిపేర్ చేస్తున్నాం అనుకోండి. ఇప్పుడు మీకు ఫ్రూట్స్ గురించే చెప్తాను. ఫ్రూట్స్ పీల్స్ ఉంటాయి. సో ఫ్రూట్స్ పీల్స్ని మనము వాటర్లో సోక్ చేసేసి ఈవినింగ్ టైము ఆ పీల్స్ అన్నీ తీసేసి ఆ వాటర్లో ఇంకొంచెం వాటర్ డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకొని ఇచ్చే బదులు ఏవైతే మనకి ఫ్రూట్ పీల్స్ ఉంటాయో వాటిని మిక్సీ పట్టేసేయండి. లేదా మిక్సీ అంటే మిక్సీ, లేకపోతే అది రోలు ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్లో మీరు దాన్ని పేస్ట్ లాగా ప్రిఫర్ చేయండి. మనం పేస్ట్ లాగా ప్రిఫర్ చేసినప్పుడు మనకి ఆ పీల్స్ అనేవి వేస్ట్ అవ్వవు. పీల్స్లో ఎన్ని రకాల పోషక గుణాలు సమ్ పర్సంటేజ్లో ఉంటాయి కదా. సో 100%లో లేకపోయినా కొద్దిపాటి పర్సంటేజ్లో అయితే ఉంటాయి కదా. సో ఆ అంత పర్సంటేజ్ న్యూట్రిషన్ అనేది మన మొక్కలకి అందుతుంది. మనం పీల్స్ ఒక్కటి ఇచ్చేసి పీల్స్ని పక్కన తీసేయడం వల్ల సో కొంచెం న్యూట్రిషన్స్ అనేవి మనం పక్కన పెట్టేసిన వాళ్ళమే అవుతాము. ఎస్పెషల్లీ మనం సమ్మర్లో ఎక్కువ ఫర్టిలైజ్ అంటే ఎక్కువ న్యూట్రిషన్స్ని తీసుకోవాలి కాబట్టి మీరు ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్లో వచ్చేసి ఆనియన్స్ అండ్ పొటాటో, కీర దోసకాయ లేదా నార్మల్ దోసకాయ ఇవన్నీ చాలా ఎక్కువగా యూజ్ చేయండి. వాటి యొక్క పీల్స్ని మిక్సీ పట్టేసుకోండి, అంటే పేస్ట్ రూపంలో మీరు తీసేసుకోండి. దాన్ని ఒక 10 లీటర్ల వాటర్లో, అంటే వాటర్ అనేది మీకు ఏమంటారు పర్టిక్యులర్ ఈ రేషియోలోనే ఇవ్వాలి అని ఏమీ లేదండి. మీ దగ్గర ఎన్ని రకాల మొక్కలు ఉంటాయో వాటన్నిటికీ ఎంత వాటర్ అయితే పడుతుందో ఆ వాటర్ మనకి క్వాంటిటీ తెలుసు కదా, సో అంత వాటర్లో యాడ్ చేసేయండి. ఏదైనా any fruit peels, any vegetable peels మీరు తీసేసుకోవచ్చు. ఈవెన్ ఎగ్ షెల్స్ కూడా మీరు తీసేసుకోవచ్చు. ఎగ్ షెల్స్ని ఎక్కువగా పౌడర్ రూపం చేసి ఇవ్వండి, ఓకేనా? సో అంటే మనకి చాక్ స్టిక్స్ అలాంటివి ఏమీ కాకుండా ఈ వెజిటేబుల్స్లో ఎగ్ షెల్స్లో చాలా చాలా న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయి. అంటే ఆల్టర్నేటివ్ తీసేసుకుంటూ ఉంటారు. మనకి ఎగ్ షెల్స్ వచ్చేసి కాల్షియంకి కొంచెం దగ్గర ఉంటుంది కదా. సో ఆ ఎగ్ షెల్స్ అవైలబుల్గా లేని వాళ్ళు చాక్ స్టిక్స్ యూజ్ చేయడం, చాక్ స్టిక్స్లో కూడా మనకి కాల్షియం అవైలబుల్ ఉంటుంది కదా. సో అలా కాకుండా బేసిక్ మనకి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇటువంటి ఇంగ్రీడియంట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. దాని తర్వాత అవి మనకి అందుబాటులో లేదు అన్నప్పుడు మాత్రమే ఎప్పుడో ఒకసారి ఈ టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్కి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. మోస్ట్ ఆఫ్ the ఎక్కువ వెజిటేబుల్స్ మీద అంటే మనం ఎప్పుడైతే ఛానల్ని స్టార్ట్ చేసామో అప్పటి నుంచి నేను మీతో షేర్ చేస్తున్న విషయం ఇవన్నీ కూడా. సో ముఖ్యంగా మన కిచెన్లో వచ్చే వేస్టేజెస్ని ప్రిఫర్ చేయాలి, ఓకేనా? సో ఇలా మీరు ఈ సమ్మర్లోకి వచ్చేసి ఒక 2 డేస్కి ఒకసారి ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. అంటే ఎలాగైతే మనము నిన్న మునగాకు ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చుకున్నామో, ఈరోజు నేనైతే ఫర్టిలైజర్స్ ఏమీ ఇవ్వడం లేదు. నార్మల్ రైస్ కడిగిన వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏం ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరగదు. ఇలాగే సమ్మర్లో కూడా మీరు కంటిన్యూ చేయండి. మీరు ఎలాగైతే మన చిన్ని నందనవనాన్ని లైవ్లో చూస్తున్నారో, సో అలానే మీరు కూడా హెల్దీగా గ్రో చేసుకోవడం జరుగుతాయి. ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్స్ అండి, మీరు ఈ ప్లాంట్ ఆ ప్లాంట్ అని ఏమీ కాదు, అన్ని ప్లాంట్స్కి మీరు నేను ఇప్పుడు చెప్పిన ఫర్టిలైజర్స్ టిప్స్ అనేవి మీరు యూజ్ చేయొచ్చు, ఓకేనా? సో సమ్మర్లో మన మొక్కల యొక్క వేరు భాగం చాలా చాలా కూల్గా ఉండాలి, ఎటువంటి పేస్ట్ పట్టకుండా ఉండాలి అంటే ఎక్కువ ఫ్రూట్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయండి. వాటర్ మెలన్, సో వాటి యొక్క గ్రీన్ కలర్ పీల్స్ ఉంటాయి కదా వాటర్ మెలన్వి, అది ఎక్కువగా పేస్ట్ చేసి ఇవ్వండి. అంటే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది అందులో మనకి. మన మొక్కల యొక్క మట్టి భాగం అనేది తడిగా ఉంచడానికి, హెల్దీగా ఉంచడానికి వర్క్ అవుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఎప్పుడు కూడా సాయిల్ భాగాన్ని పొడిగా ఉంచొద్దు. మీకు చూపిస్తాను. నిన్న మనము దీనికి మనం ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేయడం జరిగింది. బట్ ఈ రోజు వచ్చేసి చూడండి ఎంత పొడిగా ఉంది. బట్ సమ్మర్ అనేది అంటే ఎండ అనేది చాలా తక్కువగానే ఉంది ఈరోజు, అయినా సాయిల్ భాగం అనేది పొడి పొడిగా ఉండడం జరుగుతుంది. మరి ఇంత పొడిగా ఉండే విధంగా చూసుకోవద్దు. సో త్వరగానే కొంచెం తడిగా ఉండేటట్టు చూసేసేయండి. దానివల్ల మన మొక్కలు హెల్దీగా ఉంటాయి, డల్నెస్కి గురి అవ్వవు. కొంచెం అంటే ఇప్పుడు చెప్పిన కిచెన్ వేస్టేజెస్ అలాంటివి అనేవి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం టైం ప్రాసెస్ అంటే ఫర్టిలైజర్స్ ఇచ్చే టైం ప్రాసెస్ కొంచెం తక్కువ అయినా కానివ్వండి, అంటే లేట్ అయినా కానివ్వండి, మొక్కలు అనేవి హెల్దీగా ఉంటాయి, ఓకేనా? సో ఇవి ఈరోజు మనం లైవ్లో చెప్పాలి అనుకున్నవి. అంటే ఇది చాలా సింపుల్, ఇది ఒక్కటి ఫాలో అవ్వండి. మీరు ప్రివ్యూస్లో అన్ని అంటే కొన్ని కొన్ని లైవ్స్లో కానివ్వండి, కొన్ని కొన్ని వీడియోస్లో కానివ్వండి, చాలా రకాల ఫర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకోవడం, చాలా రకాల ఫర్టిలైజర్స్ గురించి మనం ఇలా చేయాలి అలా చేయాలి అనేసి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అలా కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఇన్ని చెప్తున్నారు ఏది చేయాలి అనేసి. అందులో మీకు నచ్చిన అన్ని ప్రాసెస్ అంటే మీ మొక్కలకి ఏది ఎక్కువ వర్క్ అవుతుంది అనేది అది ప్రాసెస్ మొత్తం చూసేసుకొని చేయండి. లేదా ఈ రోజు మీరు అంటే న్యూగా గార్డెనింగ్ అయితే ఎవరైతే స్ప్రెడ్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా ఈ రోజు మనం లైవ్లో చాలా సింపుల్గా ఎటువంటి ఎక్కువ ఎక్కువ ఫర్టిలైజర్స్ అనేవి మనం చెప్పుకోకుండా జస్ట్ ఈ సమ్మర్కి యూజ్ అయ్యే విధంగా ఈ మంత్ నెక్స్ట్ మనం ఏప్రిల్ మంత్కి మొత్తం కూడా ఈ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. అండ్ ఈ ఫర్టిలైజర్స్ అన్నిటిలో ఎప్పుడైనా కానివ్వండి మీరు రైస్ కడిగిన వాటర్ అనేది కంపల్సరీగా యాడ్ చేయాలండి. రైస్ కడిగిన వాటర్ లేకపోతే మన మొక్కలు అనేవి లేవు. సో ఆ వాటర్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మన మొక్కలు ఎక్కువ ఎదగడానికి అది వర్క్ అయ్యే ఫర్టిలైజర్స్, సరేనా? సో ఇది ఈరోజు లైవ్లో మనం మాట్లాడుకున్న విషయాలు, ఓకేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో మనకి లైవ్ చాట్ వచ్చేసి రింకు గారు హాయ్ హాయ్ అండి, విజయభారతి గారు హాయ్, నజరా హాయ్ విజయభారతి గారు, సంతోష్ రేవల్లి హాయ్ హాయ్ అండి. సో అందరూ మన లైవ్ని లైక్ చేయండి, మన లైవ్ని సపోర్ట్ చేయండి. అండ్ చాలా చాలా సింపుల్గా మనము మన మొక్కల్ని హెల్దీగా గ్రో చేసే ప్రాసెస్ అనేది మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇలాగే ఫర్దర్గా చాలా చాలా రకాల ఫర్టిలైజర్స్ ఎలాగైతే మన ఛానల్లో అందుబాటులో మీకు ఉన్నాయో అదే విధంగా ఫర్దర్గా కూడా మీకు అందుబాటులో ఉండడం జరుగుతాయి. అండ్ ఇంకొక విషయం, చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళకి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మోస్ట్ ఆఫ్ the comment ఒకటి నేను నిన్న రిప్లై ఇద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. సో వాళ్ళకి సాయిల్ భాగంలో ఎక్కువ చిన్న చిన్న పురుగులు ఉంటున్నాయి అని చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పురుగులు కనిపించినప్పుడు ఆ పురుగుల్ని తీసేసేయండి. ఉంటున్నాయి కదా అనేసి అలానే చూస్తూ ఉండమాకండి. సో ఆ పురుగులు మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసేయండి. క్లీన్ చేసిన తర్వాత వేపాకు తీసేసుకొని వాటిని పేస్ట్ చేసేసి వాటర్లో మనం ఎప్పుడైతే వాటర్ ప్రాసెసింగ్ చేస్తామో ఆ వాటర్లో వేసేసేయండి. అంటే ఒక్క గుప్పెడు వేపాకు తీసేసుకున్నా పర్వాలేదు, మెత్తగా పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసేసి దాన్ని సో ఆ గుప్పెడు పేస్ట్ తీసేసుకొని ఒక 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్ సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. మీకు ఎటువంటి పురుగులు అనేవి నెక్స్ట్ డేకి కూడా కనిపించవు. చాలా హెల్దీగా మొక్క అనేది ఉండడం జరుగుతాయి. అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయండి. ఓన్లీ ఆ పురుగులు ఉన్న దానికే కాకుండా ఫర్దర్గా అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. అండ్ మిల్లీ బాక్స్, పేనుబంక అటువంటివి ఉన్నా కానివ్వండి, దాన్ని స్ట్రెయిన్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెయిన్ చేసేసి స్ప్రే చేయండి, సరేనా? సో ఇది మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఫైనల్గా మనకి బర్డ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆల్మోస్ట్ ఫ్లవర్ అన్ని చూసేశారు. ఒక్కసారి మనం దగ్గర నుంచి కూడా చూసేసుకొని మనం లైవ్ అనేది క్లోజ్ చేసేసుకుందాము.
సో పింక్ ఫ్లవర్స్ అండ్ మనం నిన్న కూడా లైవ్ అనేది, మొన్న కూడా లైవ్ అనేది కంటిన్యూ చేసాము. ఫ్లవర్స్ అనేది కూడా మీరు అప్పటికి ఇప్పటికి మొత్తం ఆ డిఫరెంట్ అనేది చూడగలుగుతారు. సో ఇదిగోండి వైట్, అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా వైట్. సో మనకి అక్కడ పైన ఉంది వైట్, చూసారా? సో ఇవన్నీ మనము ఈ బర్డ్స్ని దగ్గర నుంచి చూసేయండి. అండ్ బర్డ్స్ ఎంత పెద్దగా ఉంటే చాలా అందంగా ఉంటాయి కదా. సో టుమారోకి వచ్చేసి ఫ్లవర్స్లో అయిపోతాయి ఇవి మూడు కూడా. సో ఇక్కడ కూడా మీరు బర్డ్స్ చూడొచ్చు. ఇవి మనకి టుమారోకి వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా, అండ్ తర్వాత ఇక్కడ కూడా మీరు చూడొచ్చు బెంగళూరు. అండ్ నెక్స్ట్ మనం చెప్పుకుంది ఏంటంటే ఏ సీజన్లో అయినా కానివ్వండి గార్డెనింగ్ క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్. ఈరోజు మా అమ్మగారు గార్డెనింగ్ క్లీన్ కూడా చేశారు. సో చూపిస్తాను. సో నిన్న లైవ్లో మీరు చూసే ఉంటారు, ఇక్కడ మొత్తం కూడా మన జామ చెట్టు యొక్క ఆకులు అనేవి పడి ఉన్నవి. సో ఇలా క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉండాల్సింది నీట్నెస్. గార్డెనింగ్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, నీట్నెస్ ఉంటే ఆటోమేటిక్గా హెల్తీనెస్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో మందార, అండ్ తర్వాత ఇది, అండ్ మనకి ఇవి 2 ఫ్లవర్స్ ఇక్కడ కింద. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇవి మళ్ళీ మనకి టుమారోకి బర్డ్స్ అనేవి రెడీ అయిపోయాయి, ఫ్లవర్స్లా వచ్చేవి. సో చూసారు కదా. అండ్ ఇక్కడ పింక్. సో టుడే లైవ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, తప్పకుండా వాటన్నిటికీ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సరేనా? ఇలాంటి చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ అంటే చాలా చాలా సింపుల్ వేలో మన మొక్కలకి ఇచ్చేసి మన మొక్కల్ని ఎక్కువ మన మొక్కల్ని ఎక్కువ హెల్తీగా చేసేసుకోవాలి, ఎక్కువ బుషీనెస్, ఎక్కువ ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ని మనం తీసేసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలి. అండ్ చాలా సింపుల్గా ఉంటాయి అన్ని ఫర్టిలైజర్స్ అనేవి. Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.